భారత్ మాతా की జై, భారత్ మాతా की జై, భారత్ మాతా की జై. జై జీవనది, జై జీవనది, జై జీవనది, జై జీవనది, జై జీవనది, జై జీవనది.
ప్రపంచ జల దినోత్సవ శుభాకాంక్షలు. మన ప్రతిజ్ఞ ఒకటే, నీటిని వృధా చేయకూడదు, నీటిని పవిత్రంగా చూసుకోవాలి. నీరు ఎంత పవిత్రమైందంటే అమ్మ గర్భం నుండి పుట్టే శిశువు ఎంత పవిత్రమైందో నీరు అంతకన్నా పవిత్రం. మనం ఎంత కలుషితం చేసినా ఎక్కడైనా నదిలాగా వెళ్తూ ప్రతి నది కలుపుతూ పోతూ దాన్ని ఎంతో పవిత్రంగా చూసి మళ్ళీ సముద్ర గర్భంలో కలుస్తుంది. పవిత్రంగా చూసే శిశువు ఎంత పవిత్రమైందో నీరు కూడా అంత పవిత్రమైంది. మనమంతా మనుషులం కలుషితమైతూ వస్తున్నాం, కానీ అలా మాత్రం జలాన్ని మాత్రం కలుషితం చేయకూడదు. ఇంకా ఎక్కడో మంచి ఉంది కాబట్టే అలాంటి మంచిని మన జలంలో కూడా ఉంచి నీటిని పవిత్రంగా చూసుకుంటూ ముందు తరానికి అందిద్దాం.
కాపాడదాం, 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 కాపాడదాం. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ జల దినోత్సవ శుభాకాంక్షలు. సో కాబట్టి ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా నెక్లెస్ రోడ్ నుంచి మనం ఈ ఫైవ్ కే రన్ని నిర్వహించుకోబోతున్నాము. గత పది సంవత్సరాలుగా Jeevanadi Foundation పర్యావరణాన్ని పరిరక్షించాలని, నీటిని పరిశుభ్రంగా ఉంచాలని, కలుషితం లేకుండా చూసుకోవాలని, ప్లాస్టిక్ని నిషేధించాలన్న నినాదంతో ముందుకు వస్తూ పలు సేవా అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతోంది. అందులో భాగంగానే ఈరోజు మనం నెక్లెస్ రోడ్లోని జలవిహార్ నుంచి ఈ ఫైవ్ కే రన్ నిర్వహించుకోబోతున్నాము. దానికి మన Stanley College of Engineering and Technology students ముఖ్య అతిథిగా మన గోపు రమణారెడ్డి గారు రాబోతున్నారు. వారి ఆధ్వర్యంలో ఈ ఫైవ్ కే రన్ నిర్వహించడం జరుగుతుంది. సో ఇలా మనం అవగాహన కార్యక్రమాలే కాకుండా గణేష్ చతుర్థి అప్పుడు మట్టి వినాయకులను పంపిణీ చేయడము అండ్ కృష్ణానదిని క్లీన్ చేయడము శివరాత్రి అప్పుడు ముఖ్యంగా చాలా అంటే ఈ మొత్తం జర్నీలో చెప్పుకోదలసిన ముఖ్య విషయం ఏంటి అంటే మహాకుంభమేళాకు కూడా అక్కడ వెళ్ళి అక్కడ కూడా మన నదిని క్లీన్ చేసి గుడ్డ సంచులను పంపిణీ చేస్తూ ప్లాస్టిక్ని నిషేధించాలని అవగాహన కల్పించడం జరిగింది. సో ఇలాంటి అవగాహనలో మేము ప్రతి ఒక్కళ్ళని భాగస్వామ్యులను చేస్తూ యువతరాన్ని కూడా కలుపుకుంటూ వెళుతూ మన భారతదేశాన్ని సస్యశ్యామలం దేశంగా ఉండడానికి మా వంతు కృషిని మేము చేస్తున్నాము. సో కాబట్టి మనం సస్యశ్యామలమైన భారతదేశాన్ని, ఆంధ్రదేశాన్ని చూడాలని అనుకుంటున్నాము. జై భారత్, జై ఇండియా, జై జీవనది.
ఈరోజు ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా మన Jeevanadi Foundation నుంచి మనం నెక్లెస్ రోడ్ జలవిహార్లో ఈరోజు ఫైవ్ కే రన్ చేస్తున్నామండి. మనం నీటిని గురించి మేము ఎప్పటి నుంచో ఈ కాన్సెప్ట్గా తీసుకుని జీవనదులను అన్ని కాపాడాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాము. అలాగే ఇప్పుడు నీరు కలుషితమవుతుందండి. ఆ నీటిని కలుషితం అవ్వకుండా ప్లాస్టిక్ వాడకుండా అందులో వేయకుండా ఉండాలనే ఉద్దేశంతో అవగాహన సదస్సులు చేస్తున్నామండి మేము. ఈరోజు ఈ ఫైవ్ కే రన్తో మేము చెప్పేది ఏంటంటే వాటర్ని చాలా జాగ్రత్తగా వాడాలి. అలాగే మనం వాడే ఆర్ఓ వాటర్ నుంచి చాలా వాటర్ వేస్ట్ వాటర్ వస్తుందండి. అది మన మహిళలు ఏం చేస్తారంటే పారబోస్తారు. కొంతమంది అయితే దాన్ని సేవ్ చేసి మొక్కలకు వేయొచ్చు, బియ్యం కడుక్కోవచ్చు, కూరగాయలు కడుక్కోవచ్చు. ఎందుకంటే ప్రతి నీటి చుక్క కూడా మనకు అవసరం అండి. వచ్చే ముందు వచ్చే రోజుల్లో మనకి నీరు చాలా దొరకదు, దానికి యుద్ధాలే జరుగుతాయని చెప్తున్నారు మేధావులు. కాబట్టి నీటిని మనం కలుషితం చేయకుండా నీటిని సేవ్ చేద్దామండి.
ప్రపంచ జల దినోత్సవం మనం ఈరోజు జరుపుకునేది Jeevanadi Foundation ఆధ్వర్యంలో నెక్లెస్ రోడ్లో జలవిహార్ నుండి స్టార్ట్ అవుతున్నాము. స్టాన్లీ కాలేజ్ ఇంజనీరింగ్ గర్ల్స్ అందరూ మనకు సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే సపోర్ట్ అనేది ఒక గర్ల్స్ మాత్రమే చేస్తున్నామని మనం చెప్పుకోవద్దు, అందరూ కూడా సపోర్ట్ చేయాలి. నీరు ఎంత పవిత్రమైందంటే ఆ నీటిని ముందు తరానికి, భవిష్యత్ తరానికి మనం అందించాలంటే నీటి బొట్టుని ప్రతి చుక్క చుక్క పట్టి బొట్టుని మనం అందించి వాళ్ళకి పవిత్రంగా ఇస్తే అంతే పవిత్రంగా మరి ముందు తరాలు కూడా వాడాలని చూస్తున్నాం. కానీ ఇప్పుడు చూస్తున్న ఈ రోజుల్లో మాత్రం ఎక్కడ చెరువులు కనిపించినా, ఎక్కడ కుంటలు కనిపించినా అవన్నీ ప్లాస్టిక్తో నింపేస్తున్నారు. మనం Jeevanadi Foundation ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్లాస్టిక్ని నివారించాలి, అసలు ప్లాస్టిక్కి పూర్తిగా బ్యాన్ చేయాలి, ఎంత వీలైతే అంత నీటిని వృధా చేయకుండా నీటిని పవిత్రంగా చూడాలి. ఇలా ఈ దాదాపు పదిహేను సంవత్సరాల ఈ కాలంలో ఎన్నో కార్యక్రమాలు జీవనది ఆధ్వర్యంలో జరిగాయి. ఇక ముందు కూడా చాలా కార్యక్రమాలు జరుగుతాయి కూడా. సో మీ అందరూ మాకు సపోర్ట్ చేయాలి, నీటిని చుక్కా చుక్కాని పట్టి భవిష్యత్ తరానికి అందించాలి.
నదీ జలాలను కాపాడదాం, నదీ జలాలను కాపాడదాం, నదీ జలాలను కాపాడదాం, నదీ జలాలను కాపాడదాం, నదీ జలాలను కాపాడదాం.
కాపాడదాం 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 కాపాడదాం.
And warm greetings to everyone. Wish you a very happy Water World's Day. A child born from its mother's womb is as pure as a stream of water born from the earth. But as human grows, they lose their purity and become impure. However, it's not the same with a river. Despite being polluted by the mistakes of others along its path, the river protects itself and the wo- life around it, flowing purely into the ocean. This is a poetical and philosophical passage that highlights the contrast between human nature and the natural world, using the metaphor of a river to convey the idea of resilience and self purification. Wish you once again, I wish you a very happy World's Water Day. Thank you.
నీరు చాలా పవిత్రమైంది, ఎంతో ప్రాణాధారమైంది, ప్రతి ఒక్కరికి అవసరమైంది. ఎంత పవిత్రంగా చూసుకుంటే అంత పవిత్రంగా నీరు మనకుంటుంది. అమ్మ గర్భంలోంచి పుట్టే శిశువు ఎంత పవిత్రమైందో నీరు అంతే పవిత్రమైంది. ఎంతమంది కలుషితమైనా సరే నీరును మాత్రం కలుషితం చేయకూడదు అనేది మా నినాదం. Jeevanadi Foundation ఆధ్వర్యంలో జరుగుతున్న ఇవాల్టి మన ప్రపంచ జల దినోత్సవ కార్యక్రమం నెక్లెస్ రోడ్లో స్టార్ట్ అయిందండి. జలవిహార్ నుండి స్టార్ట్ అయ్యి పీపుల్స్ ప్లాజా దగ్గర ఎండ్ అవుతోంది. జీవనది ఆధ్వర్యంలో ఫైవ్ కే రన్ కండక్ట్ చేసుకున్నాము. సో ఇవాల్టి మన చీఫ్ గెస్ట్గా Malkajgiri contested M L A Gopu Ramana Reddy sir వచ్చారు, మన ముఖ్య అతిథిగా ఉన్నారు. నందనూరు లక్ష్మణ్ గారు మన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతున్న ఈ కార్యక్రమం అందరూ కలిసి చేస్తే బాగుండేది, కానీ అందరూ ముందుకు రావాలి, ఇలాంటివి అందరికీ చెప్పాలి. భావితరాలకి మన నీరు ఎంత పవిత్రమైందో, ఎంత పవిత్రంగా చూసుకోవాలి, భావితరాలకి ఎంత ఎలా అందించాలి అనేది అవేర్నెస్ ఎలా స్టార్ట్ అవుతుంది అంటే ఒక్క ఎవరో చేస్తే ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే అవ్వకూడదండి. చూసి చెప్తే వచ్చే కంటే కూడా మనంతట మనం చేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడున్న తరం మన ముందు తరానికి నేర్పిస్తే నీటి విలువ తెలుస్తుంది. ఆ విలువను మనందరము తెలియజేయాలి. ముందుగా సార్ మీ మాటల్లో నీటి గురించి.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన మన జీవనది ఇంటి లక్ష్మి గారికి, అలాగే ఈ మొత్తం కోఆర్డినేట్ చేస్తూ ముందుకు నడిపిస్తున్నటి కల్పన గారికి, ఇక్కడ వాళ్ళ సిబ్బందికి అందరికీ కూడా నమస్కరిస్తూ, మీ అందరికీ తెలుసు ఈరోజు ప్రపంచంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈరోజు ప్రపంచ వాటర్ దినోత్సవంగా దీన్ని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే దీని ప్రాముఖ్యత ఇప్పటికి కూడా two point two million peoples water లేక ప్రపంచంలో ఇబ్బంది పడుతున్న తరుణంలో ఈరోజు చాలా అవసరం ఉంది. వాటర్ లేనిది ఏది నడవదు. కనీసం ఒక ఐదు గంటలు కరెంటు కింద పోతే మొత్తము ఫ్యామిలీస్ మొత్తం అతలాకుతలం అయిపోతాయి వాటర్ లేకపోతే. సో కాబట్టి అటువంటి దాంట్లో అవేర్నెస్ తీసుకురావటము, ఇంటి లక్ష్మి గారు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఐదు కిలోమీటర్ల రన్ ఏర్పాటు చేసి ఈ రన్ ద్వారా మన ప్రజలకు అవేర్నెస్ కల్పించడం, ఒక నీటి ప్రాముఖ్యత, దీని ఇంపార్టెంటు ఎలా ఉంటుంది అనేది తెలియజేయటానికి ఇంత చక్కటి కార్యక్రమం చేసినందుకు వారికి నేను అభినందిస్తున్నాను. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా ఈ వర్షాకాలంలో వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నీటి పౌండ్ లాగా చేసి నీటిని మనం సంరక్షణ చేసుకోవాలా, నీటిని మనము నిలువ చేసుకునే ప్రక్రియ కూడా దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి మన రాజకీయ నాయకులు, మన ప్రభుత్వాలు కూడా ఏర్పాటు చేస్తున్నాయి. దీనికి ఇంకా ఎంతో దోహదపడుతుంది. అన్ని సమాజ సేవలే కన్నా కూడా ఒక మంచిది వాటర్ సేవ్ కింద చేయగలిగితే అది బ్రహ్మాండమైన సేవగా నేను గుర్తిస్తున్నాను. కాబట్టి ఈ బృందాన్ని నేను ఖచ్చితంగా నేను అభినందిస్తున్నాను. ఇంత చక్కటి కార్యక్రమం చేసినందుకు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను.
Come on, girls, come on.
I'm V Siddhi from Stanley College of Engineering and Technology. Today, on the occasion of World Water Day, today's theme is glacier prevention. Glaciers are melting rapidly. We, we have to prevent it melting so, so that the future is secured and future generation will get the water. Water is a non, uh, non-regeneratable thing. Uh, it cannot be regenerated. We have to preserve it. We can't generate it, so we have to preserve it.
I am of ninth grade. So here, standing here to tell the importance of water. Water is a natural resource, but we are wasting it. Just imagine half of the earth is polluted and water in it is totally polluted. We only have three percent of fresh water here. So I would like to tell everyone, not just, uh, wasting the water, try to save it, like off the taps, like as we know while brushing, or turn it off. Simple things. Just use some simple methods to save water. Thank you. So we have a cloth bag here. I say everyone not to use plastic because it is dangerous to us and animals too.
Good morning everybody present over here. This is Supriya from Stanley College of Engineering. It was very inspiring. We run the five kilometer. It was very, thank you for uh, G N R Foundation. Thank you so much.
So good morning all. I thank Jeevanadi Foundation for giving an opportunity for our Stanley College of Engineering Technology four month students to participate in the World Water Run two K and five K run.
Save water, save life. Thank you.
I'm Seripalli Shrutika from Stanley College of Engineering and Technology for Women. I'm here on the occasion of World Water Day twenty twenty-five on the theme of glacier preservation. Here we need to prevent the glaciers because it is melting very drastically, and the, we are polluting our nature very much with the plastic and everything. We need to avoid plastic and we need to make use of paper and covers, things like which is not polluting the nation. Avoid the plastic covers and use this kind of covers whenever you go out. And thanks for the Jeevanadi Foundation for giving this opportunity. And we have done a five K run to give the awareness about the prevention of glaciers. Thank you.
This is Sipriya from Stanley College of Engineering Technology for Women, third year. Uh, I am very uh, happy to share this. I enjoy the experience which they gave, and uh, five K. I today I came to know about my physical and uh, uh, how much strength I have when I walked and when I run. I came to know what strengths and weakness I have when I was doing that.
You all know that today is World Water Day. Not, uh, not celebrating, making an oath that only not wasting for today water is not the theme. Every day we should save water. A little saving from our side can help our future generations. It might be we will bring water to the college. We will take away the water with our with, with us only. So that water we can plant to the waters. That a single step from our side will help us to save our environment, and also a little from our side can be helpful for our future generations. And this, uh, and this year the theme is about glacier. We all know that glaciers are good water bodies. So we now our citizens, we the youth, should protect from our side so that our future generations, means coming back ten to fifteen generations, can survive from our side. Glacier. We all know that glaciers are good water bodies. So we now our citizens, we the youth, should protect from our side so that our future generations, means coming back ten to fifteen generations, can survive from our side. Thank you.
కల్పన గారికి ఎల్లమ్మ. రైట్, ఫోటో మిస్ చేస్తున్నారమ్మా మీరు. పనికొస్తుంది సర్టిఫికేటే ఫోటో తీసి అన్న చేపెట్టాను అన్న. ఓన్లీ ఒకటే ఫోటో.
Okay madam,
గారిని రమ్మనండి, ప్రిన్సిపల్ గారిని రమ్మనండి.
okay madam.
ఈ అమ్మాయి కూడా ఇవ్వండి సార్. ఈ అమ్మాయికి చాలా చాలా బాగా పనిచేస్తుంది. అందరు క్లాప్స్ కొట్టండి.
రైట్, వెళ్ళాం ఇక్కడ. రైట్, అందరికి
అక్కడ లేని వాళ్ళందరికీ కూడా
రైట్.
Supriya, Sneha, Akshaya, Sravya, V Sravanthi, Roopadevi, Poojasri, Shruti, Mounika, B Mounika, మేఘన, Soujanya, K Gautami,
అంటే ఇక్కడ
P.
నదీ జలాలను కాపాడదాం, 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 కాపాడదాం.
కూర్చోవాలి అందరు. ఐఏఎస్ ఆఫీసర్లు, కలెక్టర్లు ఈడ ఉన్నారు అందరు.
మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన గోపు రమణారెడ్డి గారికి అండ్ కాలేజీ మణివర్ణర్ గారికి, స్టాఫ్ మేడం వచ్చారు. సో వారందరికీ మా ప్రత్యేక Stanley College of Engineering and Technology స్టూడెంట్స్కి, స్టాఫ్కి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్న కల్పన గారికి, అండ్ లేకపోతే నన్నందరి దాని కల్పన ఈ ప్రోగ్రామ్ పాసిబుల్ అయ్యేది కాదు. అండ్ జీవనది ఫౌండేషన్కి ఫౌండేషన్ మన లక్ష్మి ఇంటి లక్ష్మీ దుర్గ గారు, ఆవిడకి కూడా మా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా టీం అందరికీ ఇలాంటి మంచి అవకాశాన్ని ఇచ్చి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇలాంటి మంచి కార్యక్రమంతో మోటివేషన్ని మా అందరికీ ఇస్తూ యువతరాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మిమ్మల్ని అందరినీ ఇన్వాల్వ్ చేసినందుకు వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ లక్ష్మణ గారికి, కల్పన గారికి, అండ్ కవిత గారికి, సంధ్య గారికి, మాధవి గారికి, శ్యామల గారికి, ఎవ్ ప్రతి ఒక్కరికి పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు. జై జీవనది, జై భారత్.
ఈరోజు మీరు ఎంత హ్యాపీనా అందరూ? మరొక్కసారి క్లాప్స్ గట్టిగా. అండ్ Jeevanadi Foundation ఫౌండర్ ఇంటి లక్ష్మీ దుర్గా అక్కకి కూడా ఒక్కసారి ఓ అక్క మాకు చాలా ఎంకరేజ్ అనమాట. మీరు కూడా ఫ్యూచర్లో మాలా కష్టపడి మన సొసైటీ కోసం పనిచేయాలని కోరుకుంటున్నాను. రండి రండి, మీరు బాగా స్పీచ్ ఇస్తారు, మీ వీడియోస్ చూసాను నేను. వారికి ఒక్కసారి అందరూ స్టూడెంట్స్ ఇటు చూడండి, అందరూ చాలా అలసిపోయినట్టున్నారు, ఎవరు పట్టించుకోవట్లేరు. ఒక్కసారి చూడండి claps.
So thank you Parimala గారు, thank you very much.
మన భూమి మీద మెయిన్ మీకు తెలుసు కదా వాటర్. వాటర్ లేకపోతే ఏమనైతుందా? చెట్లు కానీ, ఫలాలు కానీ, పంట కానీ, భోజనం కానీ, ఏది తినాలన్నా కూడా పంచప్రాణాలు ఏంటి? ఐదు. ఎవరైనా చెప్పండి, మీరు చెప్పండి. వాటర్, నీరు, ఓకే. వీటిలో అన్నిటికల్లా కూడా మనం టాప్ ప్రియారిటీ తీసుకుంటే వాటరే కదా. వాటర్ లేని మనం ముందుకు లేలేం కదా. సో మరి అటువంటి బృహత్తరమైన కార్యక్రమాన్ని Jeevanadi Foundation తీసుకొచ్చి దాని వాళ్ళ పరిరక్షణే వాళ్ళ భాగంలో తీసుకోవటము, ఈరోజు అన్న ముందుకొచ్చి మీ అందరికీ టీ షర్ట్లు స్పాన్సర్ చేసినందుకు వారికి బిగ్ స్లాప్స్ అందరికీ కూడా. ఈ ఫౌండేషన్ ముందు అమ్మ లక్ష్మమ్మ గారికి కూడా మనం అందరం కూడా నిలబెట్టి చేసినందుకు కూడా బిగ్ స్లాప్స్. ఈ కార్యక్రమాన్ని ముందుంచి నడిపిస్తున్నప్పుడు కల్పన గారు ఇనిషియేట్ తీసుకొని కాలేజ్ తిరిగి, పోలీస్ స్టేషన్ తిరిగి, అందరికీ ఎక్కడెక్కడ పర్మిషన్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున. ఇకపోతే మాధవి, తర్వాత వాణి, సంధ్య, కవిత అందరికి కూడా పేరు పేరు. కాబట్టి మీరు నిజంగా చెప్పాలి, ఇలాంటి ప్రోగ్రామ్ నెక్స్ట్ మనం ఎక్కడ ప్రోగ్రామ్ చేయాలన్నా కూడా యూ అని పరిగెత్తాలన్నమాట, జోస్ రావాలా, అవునా కదా? Big slaps. So మనకంతా కూడా, ఎందుకంటే మనం ఏదైనా కూడా ఒక ప్రోగ్రామ్ చేస్తే మీరు స్లాప్ కొట్టాలి కదా, కాలేజీలు కొడుతుంటారు కదా, మరి ఎంత కొడితే కొట్టండి గట్టిగా, ఇంకా గట్టి కావాలి.
బిస్కెట్లు ఇరిగిపోతున్నాయి.
ఈ యొక్క నా నీతి ప్రతిజ్ఞ. నేను నీటిని సంరక్షిస్తానని, పొదుపుగా వినియోగిస్తానని ప్రమాణం చేస్తూ ఉన్నాను. నీటి వినియోగంలో ఔచిత్యాన్ని ప్రదర్శిస్తూ ఒక్క బొట్టు కూడా వృధా చేయకుండా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జలనిధిని అత్యంత విలువైన పెన్నిధిగా భావించి తనదనుగుణంగా వినియోగిస్తున్నానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. విజ్ఞత పాటిస్తూ తెలివిగా నీటిని వినియోగించుకోవడం, నీరు వృధా కాకుండా చూడడంలో నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇరుగు పొరుగు వారితో చైతన్యం తీసుకువస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ భూమి మనదే, దానిని సంరక్షించుకునే బాధ్యత మనదే. ఈ భూమి మనదే, దానిని సంరక్షించుకునే బాధ్యత మనదే.